ఇటీవలి కాలంలో పిల్లల్లో అధికంగా పెరుగుతున్న స్క్రీన్ టైంపై వైద్యులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ సమస్యపై Medicover Women and Child Hospital clinical director, chief neonatologist doctor Sai Sunil Kishore మాట్లాడుతూ, చిన్న వయసు నుంచే మొబైల్ ఫోన్లు, టీవీలు ఎక్కువగా వాడటం వల్ల నిద్రలేమి, కళ్ళ సమస్యలు, స్థూలకాయం, ప్రవర్తన మార్పులు పెరుగుతున్నాయని తెలిపారు. పిల్లల అభివృద్ధిపై స్క్రీన్ టైం తీవ్ర ప్రభావం చూపుతుందని, రెండు సంవత్సరాల లోపు పిల్లలకు స్క్రీన్లు పూర్తిగా నిషేధించాలని సూచించారు. భోజన సమయాల్లో అలాగే నిద్రకు ముందు స్క్రీన్లను దూరంగా ఉంచాలని, బయట ఆటలు ప్రోత్సహించాలని తల్లిదండ్రులకు సూచించారు.
But this adolescent, teenagers, so suicidal tendencies ఉండడం లో, so the learning is complete different అనమాట అది. అండ్ వాళ్ళకి త్రీ డైమెన్షనల్ లెర్నింగ్ ఉంటుంది, which is not possible with screen. So screen time is strictly we should avoid in case మన కాల్స్ మాట్లాడినంత వరకు. సో అంతవరకే మనం అలౌ చేయాలి ఫస్ట్ టూ ఇయర్స్ ఆఫ్ ఏజ్లో. ఇప్పుడు ఏంటంటే మన ప్రతి ఒక్కరికి యాక్సెసిబిలిటీ ఆఫ్ టెక్నాలజీ అండ్ ఈ స్మార్ట్ ఫోన్స్ అవైలబిలిటీ ఉండడం వల్ల ప్రతి ఒక్కరి చేతిలోనే, ఫ్యామిలీలో ప్రతి ఒక్కరి దగ్గర ఇది ఉంటుంది. సో ఒక చైల్డ్ ఏంటంటే ఒక ట్వంటీ ఫోర్ అవర్స్లో ఈ డి డిజిటల్ డివైసెస్కి, ఏదర్ స్మార్ట్ ఫోన్ అవనివ్వండి, లేకపోతే టీవీ కానీ, లేకపోతే ఐప్యాడ్ కానీ, వీటికి ఎంత టైం ఎక్స్పోజ్ అవుతున్నాడో దాన్ని స్క్రీన్ టైం అంటాం. So now because of nuclear families and both are working parents, so దీనివల్ల ఏంటంటే this is the common scenario. మనం అంటే ఫాదర్ చేతిలో ఒక స్మార్ట్ ఫోను, మదర్ చేతిలో ఒక స్మార్ట్ ఫోన్, పిల్లాడి చేతిలో ఒక iPad. So this became a common scene in most of the families. So దీనివల్ల మనం డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ ప్రాబ్లమ్స్ చూస్తున్నాం పిల్లల్లో. They can affect actually physical health as well as mental and social health of the children also. So physical health ఎలా అంటే వీళ్ళు అలా కాన్స్టెంట్గా దాన్ని ఎక్కువ టైం చూడడం వల్ల ఐ స్ట్రెయిన్ రావడం, రిఫ్రాక్టరీ ఎర్రర్స్ రావడం, headache, so next neck problems ఇలాంటివన్నీ వస్తుంటాయి పిల్లల్లో. అండ్ మెంటల్ హెల్త్ కూడా ఎఫెక్ట్ చేస్తుంది. ఎలా అంటే వీళ్ళు కైండ్ ఆఫ్ అగ్రెషన్, సో ఒక అగ్రెసివ్ బిహేవియర్, యాంగర్ ఎక్కువ ఉండడం, మిగిలిన పిల్లలతో ఎక్కువ కలవలేకపోవడం, నెక్స్ట్ స్కూల్లో ఏంటంటే టెంపర్ టాంట్రమ్స్ ఎక్కువ ఉండడం. సో ఇలాంటివన్నీ లైక్ వాళ్ళ మెంటల్ హెల్త్ ఎఫెక్ట్ చేయడం, అండ్ సోషల్ హెల్త్ విత్డ్రాల్గా ఉండడం, మిగిలిన పిల్లలతో ఎక్కువ మింగిల్ అవ్వలేకపోవడం, ఇవన్నీ ప్రాబ్లమ్స్ వస్తాయి. అండ్ ఈ రోజుల్లో మేము ఏంటంటే ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ ఓపీ చూస్తే కనుక దాంట్లో at least ten percent, more than ten percent cases, so either speech డిలేతో రావడం కానీ, లేదంటే వర్చువల్ ఆటిజం అంటాం. సో ఇలాంటి ప్రాబ్లమ్స్తో మనం కామన్గా చూస్తున్నాం. సో వర్చువల్ ఆటిజం అనేది మీరు కూడా ఈ రోజుల్లో ఆటిజం అనే టర్మ్ చాలామంది మనం వింటూ ఉన్నాము. బేసిక్గా ఏంటంటే వర్చువల్ ఆటిజం అంటే దా స్క్రీన్ టైం ఎక్కువ ఉండడం వల్ల వచ్చే ఆటిజం లైక్ ఫీచర్స్ని వర్చువల్ ఆటిజం అంటాం. అంటే వీళ్ళు ఏంటంటే పిల్లలు మనం పిలిస్తే రెస్పాండ్ అవ్వకపోవడం, నెక్స్ట్ వాళ్ళకి హీరింగ్ బాగానే ఉంటుంది బట్ సో రెస్పాండ్ అవ్వకపోవడం, రిపిటేటివ్ బిహేవియర్, ఐ కాంటాక్ట్ ఇవ్వకపోవడం. సో ఆటిజం లాగే ఫీచర్స్ ఉంటాయి, but this is due to excessive exposure to screen time.
సో దానివల్ల ఏంటంటే ఈ ఆటిజం లైక్ ఫీచర్స్ వస్తాయి. మళ్ళీ మనం స్క్రీన్ టైం తగ్గించి వాళ్ళని రీహాబిలిటేట్ చేసి థెరపీస్ ఇప్పిస్తే కనుక again they will become normal. అయితే autism itself is separate topic, but this is one of the virtual autism is one of the problem with excessive screen time. And మనం ఈ రోజుల్లో చూస్తున్నాం చాలామంది adolescent teenagers so suicidal tendencies ఉండడం. So this is all implicated with excessive screen time. అయితే మనం అసలు ఇంట్రడ్యూస్ చేయకూడదా? సో ఇంట్రడ్యూస్ చేస్తే ఎలా చేయాలి, ఏజ్కి అప్రోప్రియేట్గా ఎలా చేయాలి? సో పిల్లల్లో ఏంటంటే ఫస్ట్ టూ ఇయర్స్ ఆఫ్ ఏజ్లో so the learning is complete different అనమాట. అంటే మనకి eighty percent of the brain development అనేది ఫస్ట్ టూ ఇయర్స్లో అవుతుంది. అండ్ వాళ్ళకి త్రీ డైమెన్షనల్ లెర్నింగ్ ఉంటుంది, which is not possible with screen. So in case వీళ్ళు ఫస్ట్ టూ ఇయర్స్లో మనం screen time is strictly we should avoid. In case మనం అలౌ చేస్తే కనుక to certain extent, that means అంటే ఫ్యామిలీ మెంబర్స్తో వీడియో కాల్స్ మాట్లాడినంత వరకు, సో అంతవరకే మనం అలౌ చేయాలి ఫస్ట్ టూ ఇయర్స్ ఆఫ్ ఏజ్లో. అండ్ టూ టు సిక్స్ ఇయర్స్కి వచ్చినప్పటికి ఏంటంటే గ్రేడెడ్ మేనర్, అంటే వాళ్ళకి టెలివిజన్ ఇంట్రడ్యూస్ చేయొచ్చు, that too supervised educational పర్పస్కి మనం దాన్ని ఇంట్రడ్యూస్ చేస్తాం. That too per day thirty to sixty minutes is the limit. So this is according to the scientific thing as well as Indian Academy of Pediatrics recommendation. So two to six ఇయర్స్కి వచ్చినప్పటికి. సో మోర్ దెన్ సిక్స్ ఇయర్స్కి వచ్చినప్పటికీ so in a graded manner academic పర్పస్కి యూజ్ చేయొచ్చు. ఇంకా అడాల్సెంట్స్కి వచ్చేటప్పటికి ఏంటంటే so again it has to be supervised thing under supervision of parents and for academic purpose you can that can be used. అయితే అయితే దీనివల్ల అడ్వాంటేజెస్ ఏం లేవు, అన్ని ప్రాబ్లమ్స్ అంటే definitely there are certain advantages. So that's why actually there is technology, so that has to be used optimally. అంటే వీళ్ళు పిల్లలు ఏంటంటే వాళ్ళకి ఈ రోజుల్లో in this competitive world, so they will get better exposure with the exposure to screen. So so digital ప్లాట్ఫామ్స్లోనే అంటే వీళ్ళకి distant learning, they will get expose to different kind of teachers, different kind of people, so they will have better exposure with screen time. So బేసిక్గా నేను పేరెంట్స్కి ఇచ్చే టిప్స్ ఏంటంటే that can be introduced, screen time can be introduced, but it should be age appropriate. First two ఇయర్స్లో ఇంట్రడ్యూస్ చేయొద్దు, టూ టు సిక్స్ ఇయర్స్లో లెస్ దెన్ వన్ అవర్ ఉండాలి. So and it should be supervised and there should be proper distance also, అంటే మరీ దగ్గరగా పెట్టుకొని చూడకూడదు. సో ప్రాపర్ డిస్టెన్స్లో పెట్టి చూసుకో చూడాలి and it should be supervised. So ఏదైనా మనకి ఎక్కువైతే పాయిజన్ అవుతుంది అంటాం కదా, సో అలాగే ఇది కూడా. So we have to keep it in a limit and we have to keep it safe.